హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. గత మూడు రోజులుగా మళ్ళీ తగ్గుతూ వస్తుంది బంగారం ధర. ఇది పసిడి పిల్లుకు గుడ్ న్యూస్. బంగ్ డాలర్ విలువ భారీగా పెరగటంతో బంగారం విలువ భారీగా తగ్గుతుంది. ఇన్వెస్టర్లు కూడా బంగారంలో పెట్టుబడులు తగ్గించి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం మొదలెట్టారు. దీంతో బంగారం ధరలు భారీగా తగ్గాయి ఈరోజు. ఇది మహిళలకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, మీరు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారా, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో హైదరాబాద్ బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. ఆరు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై వేల తొమ్మిది వందల రూపాయలుగా నమోదైంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల తొంభై రూపాయలుగా నమోదైంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. నిన్నటికి ఈ రోజుకి డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలుగా నమోదైంది ఈ రోజు మార్కెట్లో. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నిన్నటికి ఈ రోజుకి నాలుగు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఎనిమిది వేల పది రూపాయలుగా సేల్ అవుతుంది ఈ రోజు మార్కెట్లో. ఇక వెండి ధర వచ్చేసరికి భారీ ఏం తగ్గలేదు, ఐదు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈ రోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా బంగారం మరియు వెండి ధరలు ఈ విధంగా సేల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.